నమస్కారం. ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులకు సంబంధించిన ప్రతి అప్డేట్, ప్రతి సమస్య పట్ల సపోర్టివ్గా వీడియోస్ వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. వీడియోస్ మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేస్తారని ఆశిస్తూ, ఇక ఏ రాష్ట్రంలో లేనన్ని డిఏలు తెలంగాణలోనే పెండింగ్లో ఉన్నట్లు ఇప్పుడు ఉద్యోగ సంఘాల జేఏసీ అయితే ఆరోపిస్తుంది. అది వాస్తవమని చెప్పుకోవచ్చు. ఎప్పుడో 30 నెలల కింద ఇవ్వాల్సిన ఒక డిఏని ఇప్పుడు ఇచ్చారు. మళ్ళీ ఆ వాయిదాలు, ఆ డిఏ ఏరియర్స్ కూడా భవిష్యత్తులో 30 నెలల పాటు వాయిదాల పద్ధతిలో ఇస్తామని జీవోలు కూడా తీశారంటే ఒక డిఏ ఇవ్వడానికి 60 నెలల టైం పట్టింది అంటే దాదాపు 5 సంవత్సరాల కాలానికి ఒక డిఏ క్లియర్ చేయాలని ప్రభుత్వం అయితే ఈ విధంగా జీవోలు తీయడం అన్యాయం అని చెప్పి ఉద్యోగులు, ఉద్యోగ సంఘాల జేఏసీ అయితే ప్రభుత్వాన్ని విమర్శిస్తోంది. ఇక ఈ విధంగా మరి వివిధ వర్గాల ప్రజలకు అనేక సంక్షేమ పథకాలని చాలా సక్సెస్ఫుల్గా అమలు చేస్తూ ప్రభుత్వం విజయపదంలో ముందుకు దూసుకుపోతుంది. తెలంగాణని రైజింగ్ 2047 పేరుతో మరి ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా మార్చే దిశగా తెలంగాణ ప్రభుత్వం ముందుకు పోవడం చాలా హర్షించదగ్గ విషయం. మరి ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ నిలపడానికి ఉద్యోగుల కృషి కూడా చాలా ఉంటుంది. కాబట్టి ఉద్యోగుల సంక్షేమానికి ఇప్పటి నుంచైనా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగులను ఎలా పట్టించుకోలేదు, ఎలాగో పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రభుత్వం కొంతవరకు పెండింగ్ బిల్స్ రిలీజ్ చేసుకుంటూ డిఏలు ఒక్కొక్క డిఏని విడుదల చేసుకుంటూ వస్తుంది. మరి ఆ దిశలోనే కొంచెం స్పీడప్ చేసి ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఏలన్నింటినీ వెంటనే ఈ బడ్జెట్లోపు 5 డిఏలన్నింటినీ క్లియర్ చేసి మరి బడ్జెట్లోపు పీఆర్సీ రిపోర్ట్ కూడా తెప్పించుకొని వెంటనే పీఆర్సీ కూడా అమలు చేసే విధంగా ప్రభుత్వం ముందుకు పోవాలని చెప్పి సగటు సాధారణ ఉద్యోగుల ఆశ మరియు ఆకాంక్షని ప్రభుత్వం గుర్తించాలి. ఇక మున్సిపల్ ఎలక్షన్ కూడా రాబోతుంది కాబట్టి ఈలోపే ఉద్యోగులకు సంబంధించి ఇంకా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఆ ఎలక్షన్ కోడ్లకు ముందే ఈ విధంగా ఉద్యోగుల యొక్క ఆర్థికేతర సమస్యల పరిష్కార దిశగా తెలంగాణ ప్రభుత్వం ముందుకు పోవాలని చెప్పేసి రాబోయే మరి బడ్జెట్ సమావేశాల్లో, క్యాబినెట్ మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించి కీలక ప్రకటన వెలువడుతుందని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇక ఆ దిశగా ఉద్యోగ సంఘాల జేఏసీ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ప్రభుత్వంతో క్యాబినెట్ సబ్ కమిటీతో చర్చలు జరిపి మరి ఆర్థికేతర సమస్యలన్నీ పరిష్కరించే విధంగా చూడాలి. ఇక పెండింగ్ డిఏలు చూస్తే ఇక్కడ 2024 జనవరి 1 నుంచి ఇప్పుడు 2026 జనవరి 1 వరకు దాదాపు 5 డిఏలు పెండింగ్లో ఉండడం గమనార్హం. వీటన్నిటిని కూడా క్లియర్ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు అయితే కోరుతున్నారు. ఇక పెండింగ్లోనే 5 డిఏలు అప్పుడొకటి ఇప్పుడొకటి అన్నట్లుగా విడుదల. తాజాగా 3.64% డిఏ పెంచుతూ ఉత్తర్వులు. 5 డిఏల పెండింగ్ను కొనసాగిస్తున్న సర్కారు ఈ రెండేండ్ల కాలంలో ఇచ్చింది 3 డిఏలే, మిగతావి విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలైతే డిమాండ్ చేస్తున్నాయి. మరి సంక్రాంతి కానుకగా డిఏ ఫైల్పై సంతకం చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం హర్షించదగ్గ విషయమే. కానీ ఒకే ఒక్క డిఏ ఇచ్చి చేతులు దులుపుకోవడం మాత్రం అన్యాయమని ఇక్కడ ఉద్యోగ సంఘాలు అయితే భావిస్తున్నాయి. ఇక మళ్ళీ 5 డిఏలు బాకీ పడడం, మరి 5 డిఏలు ఎప్పుడు ఇస్తారో అనే దాని మీద కూడా క్లారిటీ లేకపోవడం, ఇక పీఆర్సీ రిపోర్ట్ తెప్పించుకోకపోవడం వల్ల మరి EHS అమలు కాకపోవడం, పెండింగ్ బిల్స్ ఉండడం, ఈ విధంగా చాలా ఉద్యోగులు అయితే చాలా లక్షల్లో నష్టపోతున్నారు. మళ్ళా ఈ డిఏ కూడా, డిఏ ఏరియర్స్ కూడా 30 నెలల కింద ఇవ్వాల్సినటువంటి డిఏని 30 నెలల తర్వాత ఇప్పుడు ఇచ్చారు. మళ్ళీ ఈ డిఏని వెంటనే మరి సిపిఎస్ అకౌంట్లో, జీపీఎఫ్ అకౌంట్లో జమ చేయకుండా మొత్తం క్యాష్ రూపంలో వెంటనే ఇస్తే బాగుండేది. కానీ మళ్ళీ 30 నెలలు వాయిదాలు పెట్టారు. అంటే దాదాపు ఈ డిఏ పూర్తి కావడానికి 5 సంవత్సరాల టైం పడుతుంది. అంటే మరి ఈ 5 డిఏలు, మిగతా 5 డిఏలు పూర్తి కావడానికి ఎన్ని సంవత్సరాల టైం పడుతుందో, అసలు పీఆర్సీ వస్తుందో రాదో అనే సందేహంలో ఉన్నారు. మరి 2028 వరకు ఈ డిఏ ఏరియర్స్ వచ్చే విధంగా జీవోలు అయితే తీశారు. 2028 అంటే ఇంకా 2 ఇయర్స్ ఉంది కాబట్టి ఇది మాత్రం అన్యాయం. వెంటనే ఇప్పుడు త్వరలో జరగబోయే క్యాబినెట్ సమావేశంలో ఈ డిఏ ఏరియర్స్ ఇన్స్టాల్మెంట్ సంబంధించి 30 వాయిదాలు కాకుండా కేవలం కనీసం 10 వాయిదాల్లో పూర్తి చేసే విధంగా మరి ఉద్యోగ సంఘాలు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. ఇక ఏ రాష్ట్రంలో లేనంతగా 5 డిఏలు మన రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఏపీలో 2, బీహార్లో 2, ఛత్తీస్గఢ్లో 1, రాజస్థాన్, కేరళ, గుజరాత్ రాష్ట్రాల్లో ఒక్కొక్కటి చొప్పున డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం మాత్రం వెంట వెంటనే ఎప్పటి డిఏని అప్పుడు క్లియర్ చేసుకుంటూ వస్తుంది. పిఆర్సీ కమిషన్ కూడా మరి వేతన సంఘాన్ని కూడా నియమించి ఆల్రెడీ అమలు చేయడానికి రెడీగా ఉంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఇతర రాష్ట్రాల మాదిరిగా మరి వాళ్ళని ఫాలో అవి ఉద్యోగుల యొక్క డిఏలన్నీ క్లియర్ చేయాలి. ఇక 5 పెండింగ్ డిఏల ఆనవాయితీని కొనసాగిస్తుంది. పెండింగ్ డిఏల సంఖ్య 6కు చేరే సమయంలో ఒకటి ఇచ్చి చేతులు దులుపుకుంటున్నది. దీంతో ఉద్యోగ ఉపాధ్యాయుల్లో నిరాశ అయితే నెలకొంది. మిగిలిన డిఏలపై స్పష్టతనివ్వడం లేదు. మిగతా 5 డిఏలను సైతం విడుదల చేయాలని టీఎస్టీయూ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మహమ్మద్ అబ్దుల్లా, చందూరి రాజిరెడ్డి అయితే డిమాండ్ చేశారు. ఇక రేవంత్ రెడ్డి కోసం సైన్యంలా పనిచేస్తామంటూ ఉద్యోగ సంఘ నేతలు ఏలూరి శ్రీనివాసరావు అయితే ఇక్కడ సీఎం ప్రకటించారు. సీఎం రేవంత్ రెడ్డిని వ్యక్తిగా, ప్రభుత్వంగా తాము ఆరాధిస్తున్నామని టీజీఓ అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు అన్నారు. ఉద్యమకారులు 87,000 మంది గెస్టెడ్ అధికారులు, 15 లక్షల మంది ఉద్యోగుల పక్షాన ఆయనకు తలవంచి నమస్కరిస్తున్నామని చెప్పారు. గెస్టెడ్ ఉద్యోగ అధికారుల సంఘం సీఎం రేవంత్ రెడ్డి కోసం సైన్యంలా పనిచేస్తామని, ఈ 5 సంవత్సరాలే కాకుండా వచ్చే 5 సంవత్సరాలు కూడా పనిచేస్తామని ఉద్ఘాటించారు. అవసరమైతే సెలవుల్లో మరో గంట అదనంగా పనిచేస్తామని వాగ్దానం చేశారు. గెస్టెడ్ అధికారులుగానే కాకుండా ఉద్యోగుల జేఏసీగాను హామీ ఇస్తున్నారని చెప్పారు. రాష్ట్రంలోని ఉద్యోగులు డిఏ, పీఆర్సీ, సిపిఎస్, హెల్త్ కార్డులు కోసం వాట్సాప్లో క్షుద్ర పూజలు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. సీఎం అన్నిటికీ అతీత శక్తి కావడంతో తట్టుకుంటున్నారని, కానీ తాము ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. టీజీఓ సంఘం సీఎం కుమ్మక్కయ్యారని ప్రాథమిక సభ్యులు, సంఘ సభ్యులు గగ్గోలు పెడుతున్నారని, వాట్సాప్లో చూడటానికి వీల్లేని సందేశాలు పంపుతున్నారని ఆరోపించారు. ఇక ఒక్క డిఏతోనే చేతులు దులుపుకుంటారా అంటూ ఉపాధ్యాయులు, ఉద్యోగుల పెండింగ్లో ఉన్న 5 డిఏల కోసం ఆశగా ఎదురు చూస్తుంటే ఒక్క డిఏతోనే చేతులు దులుపుకుంటారని టీచర్ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య మండిపడ్డారు. ఒకే ఒక్క డిఏ విడుదలతో అంతా నిరాశలో మునిగారని తెలిపారు. మిగిలిన డిఏల ఊసెత్తకపోవడం, పీఆర్సీపై స్పష్టతనివ్వకపోవడం అని దురదృష్టకరమని అన్నారు. సరే, ఏది ఏమైనా ఇప్పుడు మిగిలిన డిఏలను కూడా వెంటనే ప్రభుత్వం క్లియర్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇక బడ్జెట్ సమావేశాలకు ముందే ఉద్యోగ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి, మరి కేబినెట్ సబ్ కమిటీ సమావేశం ఉద్యోగ సంఘాలు చేస్తూ ఏర్పాటు చేసి వెంటనే ఇప్పుడు రాబోయే బడ్జెట్లో ఉద్యోగులకు సంబంధించిన పీఆర్సీ కూడా అమలు చేయాలని చెప్పేసి ఇక్కడ డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఆ దిశగా ప్రభుత్వం ముందుకు పోతుందని, ఉద్యోగులకు త్వరలోనే ఉగాదిలోపు గుడ్ న్యూస్ వస్తుందని చెప్పి ఆశిద్దాం. Wish all the best. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మాత్రం లైక్ చేస్తూ ఉండండి. Thank you.